Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా 9,000 రూపాయల డబ్బులు జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ క్రిందటి వీడియోలో తెలిపిన విధంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలని అయితే ముఖ్యంగా అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవ్వాలంటే ఖచ్చితంగా అయితే ఇలా చేసిన రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే మీరు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేసుకోవాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు గారు తెలిపారు. అలాగే మన రాష్ట్ర రైతులకు ఆర్థిక భరోసాను అందిస్తానని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపారు. కాబట్టి ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకుని ఈ క్రాప్ అనేది నమోదు చేసుకుంటేనే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలిపారు. వెంటనే కూడా జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే ఆధార్ సీడింగ్ చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.